మా సమస్యలు వెంటనే పరిష్కరించే పార్టీలకే వచ్చే ఎన్నికల్లో మా మద్దతు. కర్నూలులో జరిగిన ఎస్సీ ఉపకులాల ఆత్మగౌరవ సదస్సులో జాతీయ అధ్యక్షుడు Bairi venkatesh mochi. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షలకు పైగా ఉన్న దళితుల్లో అత్యంత వెనుకబడిన యాభై ఏడు ఉపకులాల సమస్యలు వెంటనే పరిష్కరించని పక్షంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మా సత్తా చూపుతామని ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు Bairi venkatesh mochi హెచ్చరించారు. కర్నూలులోని అంబేద్కర్ భవన్లో రాష్ట్ర అధ్యక్షుడు గంటా రామకృష్ణ పైడి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర కమిటీ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అనేక సంవత్సరాలుగా మాల మాదిగలనే గుర్తిస్తూ మిగతా కులాలను విస్మరించారని అన్నారు. ముఖ్యంగా కుల ధృవీకరణ పత్రాలు ఆర్డీఓ ద్వారా కాకుండా దళిత కులాలందరికీ తహసీల్ ద్వారానే ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరం జీవో నెంబర్ యాభై ఏడు ద్వారా మదాసి కుర్వ, మదారి కుర్వలకు తహసీల్దార్ ద్వారా ఇస్తూ మిగిలిన కులాలను విస్మరించారని అన్నారు. కుల గణనలో అనేక అవకతవకల్లో ఉపకులాలను ఇబ్బందులకు గురి చేశారని, ఎస్సీ యాభై ఏడు ఉపకులాలకు జీవో నెంబర్ యాభై ఎనిమిది ప్రకారం సొంత కుల పత్రాలు ఇచ్చి సమగ్రంగా కుల గణన చేపట్టాలని అన్నారు. ఎస్సీ యాభై ఏడు ఉపకులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రెండు వేల కోట్లు కేటాయించాలని, రాబోయే ఎన్నికల్లో ఎస్సీ ఉపకులాలకు ఆరు అసెంబ్లీ స్థానాలు కేటాయించాలని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలను డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పక్షంలో యాభై ఏడు ఉపకులాలను ఏ వర్గంలో చేర్చాలని, మాల మాదిగల పొత్తు అవసరం లేదని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు గంటా రామకృష్ణ పైడి, దూపం సత్యం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుంకన్న, మదాసి కుర్వ, సిజి శివయ్య, నరేంద్రనాథ్ మదిగదాసు, పెద్దయ్య, పద్మావతి, సిజే హరికిషోర్, కర్నె శ్రీనివాస్, డక్కిలి, లోకేష్ మోచి, గోవర్ధన్ గిరి, గంటా చంద్రంపాను, డివి సుబ్రహ్మణ్యం, ముదిగ దాను తదితరులు పాల్గొన్నారు.
కనుమరుగయ్యేటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళ ప పత్రం ఇయ్యక విధి లేక ఇవాళ అధికారుల ఒత్తిడితోటి బలవంతంగా మాలమాదిగ సర్టిఫికెట్లు తీసుకున్నారు. ఇలా మా మాదిగదాస్ కులాలందరూ కూడా మాదిగదాస్ యొక్క ఇవాళ నిన్న కూడా సుప్రీంకోర్టులో చెప్పిండ్రు, దళితుల్లో ఉన్నటువంటి కులాలన్నీ కూడా ఏకజాతికి సంబంధించిన వాళ్ళు కాదు. ప్రతి కులం కూడా ఆ షెడ్యూల్లో ఉన్నటువంటి కులాలన్నీ విభిన్న సంస్కృతి, ఆచార వ్యవహారాలు ఉన్నటువంటి ప్రత్యేక చరిత్ర కలిగినటువంటి కులాలు. సో కాబట్టి వీటన్నిటి యొక్క ఉనికిని కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్లకు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకపోవడం వల్ల మాల సర్టిఫికెట్ లేకపోతే మాదిగ సర్టిఫికెట్ అధికారులు బలవంతంగా అంటగట్టి ఆ కులాల్లో చేర్చి వాళ్ళ సంఖ్యను పెంచుకుంటున్నారు. ఇది చాలా దుర్మార్గ దుర్మార్గం, అన్యాయమైనటువంటి చర్య. కాబట్టి దాదాపు ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల జనాభా ఉన్నది మా ఉపకులాలు.
ఈ అందరి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఇలా ప్రభుత్వాలను కానీ ఇలా ప్రతిపక్ష పార్టీలను కూడా మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు లక్షల జనాభా ఉన్నటువంటి మా ఉపకులాలకు రాజకీయంగా అవకాశాలు కల్పించాలి. మరి అసెంబ్లీ స్థానాలు కూడా కేటాయించాలి. మాకున్నటువంటి సమస్యలను ఏదైతే కులపత్రాల సమస్య ఉన్నదో అందరికి కూడా తహసీల్దార్ ఇవ్వాలి. మరి మొన్ననే ఒక మాదాస్ కులకు పోయిన సంవత్సరం వాళ్ళ కొంతమంది నాయకులు పోయి ఆ జీవో తెచ్చుకున్నారు, ఫిఫ్టీ త్రీ జీవో. మరి ఒక్క కులానికి ఇచ్చినప్పుడు మిగతా కులాలు ఉన్నాయన్నటువంటి విషయం కూడా వాళ్ళు ప్రభుత్వం గుర్తించాలి కదా, అది చేయలేకపోయినారు. సో అదొకటి. ఇంకా ఈ కులాల ఉమ్మడి కార్పొరేషన్ ద్వారా అన్ని కులాలు కూడా లబ్ధి పొందలేకపోయినాయి. దాదాపు వందలో దాదాపు రెండు మూడు శాతం మాత్రం ఉపకులాలకు పొందితే మిగతా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ మాలమాదిగలే ఈ ప్రభుత్వ పథకాలు పొందిరు. కాబట్టి పోయిన ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి రెల్లి కార్పొరేషన్ ద్వారా కూడా అన్ని కులాలకు న్యాయం జరగలే. కాబట్టి యాభై ఏడు కులాలు అందరికి కలిపి కూడా ఈ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రెండు వేల కోట్లు ఏర్పాటు నిధిని కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ పేరు మీద కొంతమంది నిన్న మొన్న ఈడోడు ఆడోడు తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నిజంగా తప్పుడు ప్రచారం, గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటా ఉన్నారు. ఇలా ఉపకులాలకు మాత్రమే వర్గీకరణ అవసరం ఉన్నది, ఈ రెండు కులాలకు లేదు. ఈ పేరు చెప్పుకునే ఇప్పటి వరకు ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యమం చేస్తున్నాం అన్నట్టు కూడా ఈ కులాల యొక్క సమస్యలు ఎవరు పట్టించుకోలే. మా సర్టిఫికేట్ ఇవ్వండి అని వాళ్ళ దిక్కు పోతే వాళ్ళ సంతకం పెట్టిస్తే మాకు సర్టిఫికేట్ ఇస్తారట. ఇది ఎక్కడనే మా కులం గురించి చెప్పుకునే పరిస్థితి కూడా మాకు లేదా? మరి ఇన్ని రోజులు ఏ ఎవరి కోసము ఇలా ఉద్యమాలు చేసారు ముప్పై ఏళ్ళ నుంచి? ఇలా వర్గీకరణ కోసం మేము పోరాడుతున్నామన్నారు. ఇలా పంజాబ్ ప్రభుత్వం ఇలా సుప్రీంకోర్టులో వేయడం వల్ల ఆ అంశం ముందుకు వచ్చింది, దాన్ని కూడా మేమే చేసామని చెప్పుకుంటారు. మీరు ఎవరి కోసం చేస్తున్నారు? ఉపకులాల కోసం చేస్తామని అంటున్నారు కదా. మరి ఇప్పుడు చెప్పు, ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఉపకులాలకు మాదిగలకు మాలలతో సమానంగా ఉపకులాలకు సీట్లు ఇవ్వమని చెప్పు. నిజంగా వర్గీకరణ కావాలని అనుకున్నప్పుడు అది చెప్పండి ముందుగాల. నిజంగా నిన్న పోయి ఒక అనకాపల్లిలో ఒక మీటింగ్ పెట్టిరు, ఇరవై ఆరు వేల మందికి ఆ గతంలో ఆ ఎస్సీ వర్గీకరణ అమలు జరిగినప్పుడు వాళ్ళకి న్యాయం జరిగింది, ఏది ఉద్యోగాలు వచ్చినాయని చెప్తున్నావు. మరి మాలమాదిగలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, మాలమాదిగలకు ఎంతమంది రాజకీయ అవకాశాలు వచ్చినాయి, అవి చెప్పండి. అవి చెప్పకుండా ఇలా మరి నువ్వు పెట్టేటువంటి మీటింగుల్లో ఏ ఉపకులాల నాయకులు ఉన్నారు, ఎక్కడ కూడా ప్రాధాన్యత లేకుండా మా పేరు చెప్పి బదనాం చేసి మాత్రమే వీళ్ళని అనగదొక్కేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా ప్రభుత్వాలను మేము ఒక్కటే కోరుతున్నాం, ఇలా దళితులకు అందేటువంటి అన్ని అవకాశాలు అందరు దళితులకు అందాలి. ఏ ఒక్క రెండు ఒక్క కులమో రెండు కులాలు బ్లాక్మెయిల్ చేస్తే ఇలా భయపడేటోళ్ళు ఎవరు లేరు. మాకు రావాల్సిన మాట ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇలా వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అన్ని పార్టీల్లో కూడా మా కులాల వాళ్ళే ఓట్లేసేటోళ్ళు. మేము ఓట్లు మాయి, సీట్లు మీ అంటే కలవది. మా ఓట్లకు అనుగుణంగా మా సీట్లు కూడా మాకు కేటాయించాలని చెప్పేసి ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే అంశం మీద రేపు మరి రాజధానికి వెళ్ళి అన్ని పార్టీలకు కూడా వినతి పత్రాలు ఇవ్వబోతున్నాం. మేము కనుక మా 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 డమ మా డిమాండ్లను మీ మేనిఫెస్టోలో పెట్టకపోతే రేపు రాబోయే ఎన్నికల్లో మా సత్తా చూపిస్తామని చెప్పి ఇవాళ రాజకీయ పార్టీలను మేము ఇలా హెచ్చరిస్తూ ఉన్నాం. నేను మా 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 డిమాండ్లను మీరు మీ మేనిఫెస్టో పెట్టకపోతే త్వరలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపకులాల ఆత్మగౌరవ విశ్వరూప సభను నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్, జై భీమ్.